చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము. పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ పెద్ద శ్రీరామ కళ్యాణం శోభాయాత్ర కడప నగరంలో ఒక పెద్ద కార్యక్రమం. ఇది రాష్ట్రంలోని అతిపెద్ద కార్యక్రమం. హిందూ సాంప్రదాయాలు, హిందుత్వ ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమం జరగడం, అంతరించిపోతున్న నాగరికతను మరొకసారి గుర్తు చేస్తూ సమాజ శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది సమాజం కోసం మంచి జరిగేదానికి, లోకంలో సరైన సమయంలో మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజల కోసం, లోకం కోసం జరుగుతున్న కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.
కడప నగరంలో ఇవాళ కన్నుల విందుగా శ్రీ సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణం తర్వాత శోభాయాత్ర కూడా ఉంటుంది కడప నగరంలో. మరి ఈ కార్యక్రమ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గత సంవత్సరం కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఇదే సమయంలో గత సంవత్సరంలో, మళ్ళా ఈ సంవత్సరం కూడా రెండో దఫా ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, ఈ కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. Thank you.
చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము.
పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ పెద్ద శ్రీరామ కళ్యాణం శోభాయాత్ర కడప నగరంలో ఒక పెద్ద కార్యక్రమం. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కార్యక్రమం. హిందూ సాంప్రదాయాలు, హిందుత్వ ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమం జరగడం, అంతరించిపోతున్న నాగరికతను మరొకసారి గుర్తు చేస్తూ సమాజ శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది సమాజం కోసం మంచి జరిగేదానికి, లోకంలో సరైన సమయంలో మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజల కోసం, లోకం కోసం జరుగుతున్న కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.
కడప నగరంలో ఇవాళ కన్నుల విందుగా శ్రీ సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణం తర్వాత శోభాయాత్ర కూడా ఉంటుంది కడప నగరంలో. మరి ఈ కార్యక్రమ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గత సంవత్సరం కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఇదే సమయంలో గత సంవత్సరంలో, మళ్ళా ఈ సంవత్సరం కూడా రెండో దఫా ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, ఈ కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.